జై శ్రీమన్నారాయణ. హైదరాబాద్ పటాన్చెరు సమీపంలో Beeramguda లో వేంచేసి ఉన్న శ్రీరామదాసాంజనేయ స్వామి దేవాలయంలో స్వామివారు ఎంతోమంది భక్తులకి కొన్ని నిదర్శనాలు చూపిస్తూ ఉంటారు. అలాగే మన కమ్యూనిటీలో ఉన్నటువంటి లక్ష్మీకాంతారావు గారి దంపతులు గత కొన్ని రోజుల నుంచి 108 రోజుల ప్రదక్షిణ సంకల్పం ఆవిడ మనసులో సంకల్పించుకున్నారు. సుమారు 70 రోజులు పూర్తయిన తర్వాత ఆవిడకి ఆరోగ్యపరంగా కొద్ది ఇబ్బందులు రావడం చేత వారి భర్త భార్య మీద ప్రేమ చేత తన ఆరోగ్యం క్షీణించకూడదని స్వామివారికి నమస్కారం చేసుకొని ప్రదక్షిణాలు చేయడం జరుగుతుంది. ఇందులో వింత ఏంటి అంటే, సాధారణంగా ఆ యొక్క కాంతారావు గారు ఎప్పుడు వచ్చినా కూడా కేవలం నమస్కారం చేసుకొని బ్రాహ్మణుడితో రెండు మూడు ముచ్చట్లు పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ ఆ స్వామి యొక్క నిదర్శనం ద్వారా తనలో భక్తిని పెంపొందించి ఆవిడ పేరు మీద ఆవిడ ఆరోగ్యం సెట్ అవ్వడానికి 54 ప్రదక్షిణాలు తను, 54 ప్రదక్షిణలు తన భార్య చేసుకునేలాగా స్వామివారు వాళ్ళకి మనసులో సంకల్పించడం జరిగింది. ఆనాడు సీతారాములు ఎలా అయితే కలిపాడో రామచంద్రమూర్తిని, అలా స్వామి హనుమ ఈరోజు వీళ్ళిద్దరి యొక్క ఆదర్శ దంపతులకి ఇలా నిదర్శనంగా స్వామివారు తన ఎంతో ప్రత్యేకమైనటువంటి భక్తి శ్రద్ధలు తన భక్తుల మీద ఎలా ఉన్నాయి పరీక్ష పెట్టడానికి అప్పుడప్పుడు ఇలా పెడుతూ ఉంటాడు స్వామి. చక్కగా మీరు కూడా ఇలా స్వామి యొక్క నిదర్శనాలన్నీ చక్కగా తిలకిస్తూ ఈ యొక్క దంపతుల వలె మీరు కూడా చక్కగా కలిసిమెలిసి ఆలయానికి వచ్చి ప్రదక్షిణాలు చేయవలసిందిగా విజ్ఞప్తి. జై శ్రీరామ్, జై hanuman. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాన్నమామి. పూర్వోర్చిదేవంగన విజయమతాः బాపాలగోత్రోద్భవస్య లక్ష్మీకాంతారాణాదేస్య ధనపత్ని విజయలక్ష్మీనామ్యాः ఏతయాయురారోగ్య ఐశ్వర్యావృద్ధ్యర్థం శ్రీ హనుమత్కృపాకటాక్ష సిద్ధ్యర్థం యజమానస్య అష్టోత్తరశతదిన ప్రదక్షిణ పూర్వాంగ సమాప్తేన శ్రీ dasanjaneyaswamy నమః. అష్టోత్తర నాగవల్లి సహిత అష్టోత్తర కదలీఫల పుష్పార్చనం కరిష్యే.
hanuman వాయుపుత్రో మహాబలః రామేష్టః మృగముఖః పింగాక్షామజ విక్రమః విక్రమశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణ ప్రాణదాతా దశగ్రీవస్య దర్పః ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వపకాలే పఠేన్నిత్యం యాత్రాకాలే విశేషతః.
నాకు చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టము. మేము గుడివాడలో ఉండేవాళ్ళం. భీమేశ్వరాలయం పక్కన, శంకరమఠం పక్కన ఆంజనేయ స్వామి గుడి చుట్టూతో ప్రదక్షిణాలు చాలా బాగా చేసేవాళ్ళం మేము, మా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ కమ్యూనిటీలో కూడా ఆంజనేయ స్వామి గుడి ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడు కూడా 108 ప్రదక్షిణాలు 108 రోజులు చెయ్యాలని సత్సంకల్పంతో మొదలుపెట్టాను. ఆంజనేయ స్వామి నా ప్రదర్శనలు చక్కగా 108 రోజులు కూడా ఏ ఆటంకం లేకుండా చక్కగా చేసుకునేలా చేశాడు. నాకు మొక్కుని సవివరంగా తీర్చాడు. 60 ఏళ్ళు వచ్చేసినాయి, మీరు గుడి చుట్టూతో తిరిగితే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది అని ఆంజనేయ స్వామి పంతులు గారి రూపంలో వచ్చి మాకు ఈ గర్భగుడి చుట్టూతో తిరగండి చాలు, ఒక 5 ప్రదక్షిణలు చుట్టూతో తిరిగి అని కూడా ఆంజనేయ స్వామి చెప్పించారు. అందుకని నా మొక్కు ఇంకా తేలిగ్గా తీరింది. నాకు ఎంతో ప్రశాంతంగా ఉంది నా మొక్కుని ఆంజనేయ స్వామి సవివరంగా తీర్చినందుకు. ఈరోజు లాస్ట్ రోజు, అందుకనే 108 ఆకులతోటి తమలపాకుల పూజ, 108 అరటిపళ్ళతోటి పూజ చేయించుకున్నాను. సదా ఎల్లప్పుడూ ఆ భగవంతుడు మాకు తోడు నీడై ఉండాలని, నన్ను ఒక్క క్షణం కూడా వదలకుండా.